ఏమే, ఏం చేస్తున్నావు?
నేనా?
ఆ.
ఏం చేస్తున్నానండి, కిచెన్ లో ఉన్నానండి, చెప్పండి.
నేను మార్కెట్ పోతున్నా, ఏం కావాలా?
మార్కెట్కి పోతా ఉంటారా? కావాలండి, ఇంట్లోకి సరుకులన్నీ అయిపోయినాయి.
ఏమేం కావాలా లిస్ట్ రాయి.
లిస్ట్ రాయాలనా? లిస్ట్ రాయడం నాకు చదువు రాదు కానీ చెప్తాను, నోట్ చేసుకోండి.
ఉమ్, చెప్పు.
10 బస్తాలు నూనె.
10 బస్తాలు నూనె.
ఆ, 15 లీటర్లు చక్కెర.
ఉమ్, ఉమ్,
ఒక 20 లీటర్లు బియ్యం.
ఉమ్,
తర్వాత ఒక 20 కేజీల గుడ్లు.
ఉమ్,
ఒక 20 డజన్ల బ్యాళ్ళు. 20 డజన్లు వచ్చేసి మినప్పప్పు ఎత్తుకొని రండి.
ఉమ్,
దోశకి లేదు, మినప్పప్పు అయిపోయింది. రేపు పొద్దున్నే మీకు టిఫిన్ కావాలి. రోజు ఆఫీసుకు పోయేటప్పుడల్లా దోశ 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 అని అంటారు. అందుకే 20 డజన్లు మినప్పప్పు ఎత్తుకొని రండి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్.
ఆ,
ఏంది? 20 కిలోలు నూనె. ఉమ్,
20 కిలోలు కాదండి, 20 బస్తాల నూనె.
10 బస్తాల నూనె.
ఆ,
ఆ,
ఉమ్.
గుడ్లు.
20 కేజీలు గుడ్లు కావాలి.
20 కేజీలు గుడ్లు.
ఆ,
నూనె ఎన్ని? 50 బస్తాలా?
ఆ?
ఉమ్,
50 బస్తాలు.
ఉమ్. ఇంకా?
ఇంకంతేనండి, అవి కావాలి.
ఉమ్,
ఎగ్గులు వచ్చేసి ఒక 20 కేజీలు కావాలండి. మీరే రోజు దోశ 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 అంటారు.
20 కేజీ
ఏముందా?
సరిపోతాయా 20 కేజీలు?
ఆ?
20 కేజీలు సరిపోతాయా?
20 కేజీలు సరిపో.
లేదా కోళ్ళ ఫామ్ ఏమన్నా పెట్టుకోవాలా నేను?
ఏమో నాకు తెలియదండి.
ఉమ్,
చెప్పినా మీరు ఏమేమి సరుకులు తేవాలో అని అడిగితే అవి చెప్పిన.
ఉమ్, ఉమ్.
ఉమ్.
ఈ నేను ఆడికి పోయి కేజీలు కనుకో వాళ్ళు అడిగిందనుకో, నన్ను మెత్త దింగ పంపించరు. నిన్ను చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది.
ఉమ్.
మా బామర్ది నిన్ను ఇచ్చి కట్టబెట్టిండు చూడు నన్ను తింగర బుచ్చిదాన్ని. ఆ? మా బామర్ది నన్ను ఏం చేద్దాం, నా కర్మ, అనుభవించేది తప్పదు.
నేనేం తింగరదాన్ని కాదు, మీరే అట్టంటా ఉంటారు నన్ను ఎప్పుడు తింగరు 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 అని.
ఉమ్. ఉమ్.
ఆ, ఇంక మరి ఇంకేమంటారండి చెప్పండి.
20 కిలోలు, 20 కేజీలు గుడ్లు,
ఆ, ఈ అంత 10 బస్తాల నూనె కదా తెచ్చుకుంటారు ఎవరైనా కూడా.
10 బస్తాల నూనె.
ఆ, ఆ, 15 లీటర్ల చక్కెర కదా ఎవరైనా తెచ్చుకుంటారు.
ఆ,
ఆ, ఆ.
లీటర్లు. చక్కెర ఏం నీళ్ళు లీటర్లో తెచ్చుకోవడానికి అది చక్కెర.
చక్కెర ఇంక ఇదేంది, ఇంకెంత ఇంకెట్ట తెచ్చరు చెప్పు నాకే.
ఆ, చక్కెరలో కవర్లో ఇస్తారు, లీటర్లో డబ్బాలో పోసిరు.
ఆ, చక్కెర లీటర్లు తెచ్చరండి.
ఆ, లీటర్లు వేయరు.
ఆ, నాకు తెలుసు, నేను మార్కెట్. ఆ, ఆ!
షుగరు.
షుగరే నేననేది. నాకు నీ అంత ఇంగ్లీష్ రాదండి. నేను అంత ప్రపంచ జ్ఞానం చదువుకోలే.
గుడ్లు 20 కేజీలు.
ఆ?
గుడ్లు 20 కేజీలు.
ఆ!
మినపప్పు 20 కేజీలు.
ఆ!
సరిపోతుందా?
50 డజన్లు బ్యాళ్ళు కావాలి. ఆ! కంది బ్యాళ్ళు.
50 డజన్లు.
మర్చిపోగాకండి. ఆ!
అరటి పండ్లు డజన్లో ఇచ్చరు, బ్యాళ్ళు కిలోల్లో ఇచ్చరు.
ఆ! అబ్బా! నన్ను తింగరు తింగరని నన్ను నిజంగానే తింగర చేసిండ్రు మీరు. నేను మళ్ళీ మా పుట్టింటికి పోతాను.
పుట్టింటిగా ఎందుకులే బామర్ది మళ్ళా ఏడ్చుడేమో.
ఆ! నన్ను రోజు తింగరు తింగరు అంటే మా పుట్టింటికి పోతాను.
ఓరి స్వామి, ఈ తిప్పలు నాకేడికి వచ్చింది స్వామి, నాకేడికి వచ్చింది స్వామి.
నా ఫోన్.